మనసే హారతి షిరిడి శ్రీపతి అభయం కోరితి.
అలనాటి సాయి భక్తులు పాతకాలపు మనుషులు కాబోలు ఎంతసేపటికి శిష్యులయ్యేందుకే ప్రయత్నించారు. సాక్షాత్తు విష్ణుమూర్తి చేత ఆదేశించబడి సాయిని సేవించిన రేగే, అలాగే మచ్చింద్రగఢులో సాయి ఆదేశానుసారం తపస్సు చేసి ప్రత్యక్ష సాయి దర్శనం పొందిన మాన్కర్ ఉన్నారు. అహర్నిశలు సాయి చెంత నుండి సేవించిన మహల్సాపతి, తాత్యా వంటి భక్తులు ఉన్నారు. సాయి పాదాల నుండి గంగా యమునులు తీర్థంగా పొందిన దాసగణు ఉన్నారు. వీరిలో ఎవరూ గురువులు అవ్వడానికి ప్రయత్నించలేదు. డిఎం గుణే, పనిసే వంటి భక్తులు వైద్యం ఉపకరించిన రోగులందరికీ కేవలం సాయి ఊదితో రోగాలు బాగా తగ్గించారు. కానీ వారెవరూ గురువులు అవ్వలేదు. అది సాయి విభూతి మహిమే కానీ తమది కాదని వారికి స్పష్టంగా తెలుసు. కానీ ఈరోజు ఎక్కువ మంది సాయి భక్తుల్లో క్రమంగా ఎవరికి వారే సాధ్యమైనంత త్వరలో గురువుగా తెలిసి లోక పూజలు అందుకోవాలని ఆరాటపడుతున్నారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
నేను నా గురువును సేవించినట్లు సేవిస్తేనే శిష్యులమని చెప్పుకోవడం సమంజసం అంటారు సద్గురు సాయినాథులు. శిష్యుల్లో ఉత్తముడే గురువు అనదగిన వాడని కూడా వారి చరిత్ర నిరూపిస్తుంది. అటు శిష్యులుగా ఉన్నప్పుడు గాని ఇటు గురువై ఉన్నప్పుడు గాని ఆయన జీవించిన విధానం ఆదర్శప్రాయమన్న వివేకం నేడు లోపిస్తుంది. ఇంతటికి కారణం సమగ్రమైన సాయి చరిత్ర పారాయణ, లీలాశ్రవణం, బోధల మననం అంటే ఆచరణ లోపించడమే. ఒక వంక సాయి చరిత్ర, మరొక వంక సాయినాథుడు మనకు చూపించిన గురు చరిత్ర క్షుణ్ణంగా పారాయణ చేయాలి. సత్శిష్యుడు కానివాడు గురువు కాజాలడని తెలుస్తుంది. సత్శిష్యుడెవ్వడు ఇటువంటి చౌకబారు వ్యామోహాలకు లోబడడని తెలుస్తుంది. అయితే సాయి పేరిట నేడు తామర తంపరగా పుట్టుకొస్తున్న గురువులు చివరికి ఏ స్థాయికి దిగజారుతున్నారంటే, సత్శిష్యుడుగా సద్గురువుగా సాయి యొక్క నడవడిని బోధని తెలిపే విధంగా వ్రాసిన శ్రీ సాయి సచ్చరిత్ర, శ్రీ సాయి లీలామృతం తమ భక్తులు చదవడం వీరికి కంటకంగా తయారవుతుంది. సాయి విశ్వరూపము, సాయి బోధ అనే వజ్రాన్ని చూచాక ఇలా సాయి భక్తులను తమ భక్తులుగా శిష్యులుగా బంధించుకునే స్వార్థ సంకుచిత తత్వాల వికృత రూపం బట్టబయలవుతుంది.
ఈ గ్రంథాలు చదివి దీనుల హృదయాలు సాయితో నిండిపోతే ఇంక వాటిలో తమకు స్థానం ఎక్కడా మిగలదు అని భయం. సాయిబాబా వలన వివిధ మతాల మధ్య కూడా సామరస్యం ఏర్పడుతుంటే
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి.
ఈ కపట భక్తులు సాయి చేత అంగీకరించబడరు. అందుకని గురువు కావాలనే గుబులు పుట్టకుండుగాక అని. జై సాయిరాం.
వెన్నెల ఊయల నీకు, వేదాలే ఊయల నీకు, వేయి కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు, వేదాలే ఊయల నీకు, వేయి కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు. కౌసల్యా కలల పంట ఊగిన ఊయాలరా, కౌసల్యా కలల పంట ఊగిన ఊయాలరా, ఆయసోద సిరుల ఇంట ఊగిన ఉయ్యాలరా, ఆయసోద సిరుల ఇంట ఊగిన ఊయాలరా, ఊగరా సాయినాథ.